స్నేహితులారా, జీవితంలో ప్రతి ఒక్కరికీ కలలు ఉంటాయి. కాని ఆ కలలు నిజం కావాలంటే ఒక్కమాట గుర్తుంచుకోండి, మీరు నమ్మితే అసాధ్యం కూడా సాధ్యమవుతుంది. ఈరోజు మనం విజయానికి దారితీసే ఆ రహస్యాలను తెలుసుకుందాం. ఎందుకంటే విజయం అనేది అదృష్టం వల్ల రాదు. అది కష్టపడి పనిచేసినవారికి, ఆగిపోకుండా ముందుకు సాగినవారికి మాత్రమే వస్తుంది. మీరు ఈ మాటలు వినేవరకు మీలో ఒక అగ్ని రగులుతుందని నేను కోరుకుంటున్నాను. నమ్మకం శక్తి. ప్రపంచంలోని ప్రతి గొప్ప ఆవిష్కరణ, ప్రతి విజయకథ ఒక చిన్న ఆలోచనతో మొదలైంది. ఆ ఆలోచనను నమ్మి ముందుకు వెళ్లినవారే చరిత్ర సృష్టించారు. Albert Einstein, Thomas Edison, Satya Nadella వీరందరి ప్రయాణం ఒకే పాఠాన్ని చెబుతుంది. మనసు నమ్మితే మార్గం మనమే సృష్టించుకుంటాం. మనకున్న ప్రతిభ, సమయం, శక్తి ఇవన్నీ మన విశ్వాసానికి అనుగుణంగా పనిచేస్తాయి. కాబట్టి మొదటి అడుగు, మీపై నమ్మకం ఉంచుకోండి. కష్టం తప్పదు. సముద్రాన్ని దాటాలంటే అలలతో పోరాడాల్సిందే. కష్టం అంటే వెనకడుగు వేయడం కాదు, అది మీను బలంగా మారుస్తుంది. ఒక రైతు గింజవేసి వెంటనే పంట రావాలని ఆశించడు. అలాగే విజయం అనేది క్రమశిక్షణ, కృషి, సహనం అనే మూడు స్తంభాలమీద నిలబడుతుంది. రోజుకు ఒక అడుగు ముందుకు వేస్తే సంవత్సరం తరువాత మీరు వెనక్కి చూసినప్పుడు మీ ప్రయాణం మీకే ఆశ్చర్యం కలిగిస్తుంది. వైఫల్యాన్ని అంగీకరించండి. విజయానికి వ్యతిరేక పదం ఓటమి కాదు. ఓటమి తర్వాత ఆగిపోవడమే నిజమైన ఓటమి. మహాత్మాగాంధీ అనేకసార్లు విఫలమయ్యారు. కాని ఆయన ఆగలేదు. వైఫల్యం అనేది మీకు ఒక కొత్త మార్గం చూపే గురువు. ప్రతి తప్పు, ప్రతి ఓటమి మీకు చెప్పే పాఠం ఇంకా మెరుగ్గా చెయ్యాలి. సానుకూల దృక్పథం. మీ మనసు ఏ ఆలోచనతో నిండుతుందో అదే మీ జీవితాన్ని తీర్చిదిద్దుతుంది. ఎల్లప్పుడూ సానుకూలంగా ఆలోచించడం విజయానికి పునాది. ప్రతి ఉదయం లేచి నేను చేయగలను అని చెప్పుకోండి. మీ చుట్టూ ప్రేరణనిచ్చే మనుషులు, పుస్తకాలు, కథలు ఉండేలా చూసుకోండి. ఎందుకంటే మనసు ఒక తోటలాంటిది, అందులో ఏ గింజ వేస్తే అదే మొలుస్తుంది. సమయం విలువ. సమయం తిరిగిరాదు. కాబట్టి ప్రతి నిమిషాన్ని ఉపయోగించుకోండి. నిరుపయోగమైన అలవాట్లకు గుడ్బై చెప్పండి. ఆ సమయంలో మీ లక్ష్యం కోసం ఏదైనా చేయండి. రోజుకి ఒకటి గంట అయినా మీ కలల దిశగా కేటాయిస్తే సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు గంటలు మీ విజయం కోసం పెట్టుబడవుతాయి. ఉదాహరణ కథ. ఒక చిన్న ఊరిలో గిరీశ్ అనే యువకుడు ఉండేవాడు. పేద కుటుంబం, చదువు ఆగిపోయే స్థితి.
కాని అతనికి ఒకే కల, ఒక పెద్ద వ్యాపారి కావాలి. ప్రారంభంలో ఎవరూ నమ్మలేదు. అతనికి డబ్బులేదు, అనుభవం లేదు. కాని అతనికి ఒక శక్తి ఉంది. అతను తనపై నమ్మకం ఉంచుకున్నాడు. పగలు కూలి పనిచేసి రాత్రి వ్యాపారం ఎలా చేయాలో నేర్చుకున్నాడు. ఐదు ఏళ్లలో అదే ఊరి అత్యంత విజయవంతమైన వ్యాపారిగా మారాడు. అతని విజయ రహస్యం ఒక్కటే, నేను చేయగలను అనే విశ్వాసం. ఓ ముగింపు, ఉత్సాహం పెంచే మాటలు. స్నేహితులారా, మీ జీవితానికి యజమాని మీరు. ఎవరూ ఏమనుకున్నా మీరు ముందుకు సాగాలి. ప్రపంచం మీకోసం మారదు. కాని మీరు మారితే మీ ప్రపంచం మారుతుంది. ఇప్పుడే మీ కల కోసం మొదటి అడుగు వేయండి. ఈ రోజు మీరు చేసిన ప్రయత్నమే రేపటి విజయానికి పునాది అవుతుంది. గుర్తుంచుకోండి, మీరు నమ్మితే అసాధ్యం కూడా సాధ్యమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి స్ఫూర్తిదాయక విషయాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహమే మా శక్తి. లైక్, సెగ్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.